Welcome to Rishi creations friends. మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండల పోటీలకు వచ్చినటువంటి జత, మరి కంబైన్డ్ జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, మరి రాయచూర్ రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం. మరి ఇక్కడ ఉన్నటువంటి గిత్త వచ్చేసి మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం. మరి కంబైన్డ్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు అయితే సాధిస్తూ వస్తున్నాయి. మరి రీసెంట్గా జరిగినటువంటి ఈ రాజాపురం మరియు బల్లాన్పల్లి ఈ పందాల్లో మరి రెండో బహుమతిని అయితే సాధించడం జరిగింది. బల్లాన్పల్లి మూడు, రాజాపురం రెండు. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు అయితే సాధిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తొత్తినందొడ్డి న్యూ కేటగిరీ విభాగంలో కూడా మరి రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అయితే మరి చూడండి ఫ్రెండ్స్. మరి మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. ఈ గిత్త పేరు వచ్చేసి పరశురాం, మంచి కాంపిటీషన్ గిత్త ఫ్రెండ్స్ మరి ఇది. ఓకే ఫ్రెండ్స్ మరి.